Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా, వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, మధురం మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 మధురం. నీ నామమే మధురం, నీ రూపమే మధురం, నీ వచనమే మధురం, నీ రచనమే మధురం. కరణం మధురం, తరణం మధురం, హరణం మధురం, రమణం మధురం. ఆ క్రీడించే విధానం మధురం. యోగీంద్రుల యొక్క హృదయాలలో తరింపచేస్తాడు. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి ఆ క్రీడలు ఉన్నవే ఆనందించేటువంటివి. నిన్న చెప్పుకున్నాం, ఒక అద్దంలో ప్రతిబింబం కనబడుతుంది. ఆ ప్రతిబింబమే ఈ లోకం. తనకు తానే చూసుకుంటాడు. మనం ఏ విధంగా మనం మనమే అద్దంలో చూసుకొని మురిసిపోతాము, ఆయన కూడా ఈ తాను సృష్టించినటువంటి తన రూపమైనటువంటి ఈ సృష్టిలో వాళ్ళలో ప్రవేశించి వాళ్ళు మరల కీర్తిస్తూ ఉంటే, మనం గనక మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలు ఆ చెయ్యి ఊపుతుంటే బాగున్నానా అనే విధంగా మనం ఊహించుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఒక చిత్రములో తీసాం, ఒక చిత్రం తీసిన తర్వాత మళ్ళీ మనమే చూస్తాం ఆ చిత్రాన్ని. ఓహో అలా అన్నానా, అలా అన్నానా అని మనం మురిసిపోతూ ఉంటాం. అలాగే భగవంతుడు కూడా అందమైనటువంటి ఈ చిత్రలోకంలో, తనకు తాను సృష్టించిన ఈ లోకంలో వాటిని చూచి వాటిని క్రీడిస్తూ ఆనందిస్తూ ఉంటాడు. రామచంద్ర ప్రభువుని కూడా ఏమన్నారు అంటే ఆత్మారాముడు అన్నాడు ఆయన. ఆయన కూడా యోగీంద్రుల యొక్క హృదయాలలో అలా నిలిచి ఉంటే యోగులు మురిసిపోతూ ఉంటారు. సాకేత సార్వభౌమా శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ్ కాలాత్మక పరమేశ్వర రామ్ రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం రామ రామ జయ రాజా రామ్ రామ రామ జయ సీతారాం. తన భక్తులు అలా పలుకుతూ ఉంటే ఆయన కూడా ఆనందిస్తాడు. కృష్ణుడు రూపులేఖాలావణ్య సౌందర్యాలతో ప్రకృతిని ఆకర్షించి ఎవరి భావాలకు తగినట్లుగా ఆయన వర్తిస్తూ ఆనందాన్ని జీవులకు ఇస్తూ తానే నిజంగా ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. రకరకాల అభిరుచులు ఈ లోకంలో. కృష్ణుణ్ణి తన బిడ్డగా భావిస్తారు కొందరు, కృష్ణుణ్ణి తన మిత్రుడుగా భావిస్తారు కొందరు, కృష్ణుడు పరబ్రహ్మ అని భావిస్తారు మరికొందరు, కృష్ణుడు తనవాడే అని భావిస్తారు కొందరు, కొందరు తమ చుట్టమే అనుకుంటారు. ఇప్పుడు యాదవులు ఉన్నారు, మా కులంలో పుట్టాడు మావాడేనయ్యా శ్రీకృష్ణుడు అంటాడు ఒక ఆయన. ఇంకో ఆయన అంటాడు ఆయన జగద్గురువు అంటాడు. వేద వేదాంగ పారంగతుడైనటువంటి మహానిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఆ మహర్షులు ఏమనుకుంటారు అంటే ఆయన జగద్గురువై లోకానికి అఖండమైనటువంటి జ్ఞానసిద్ధిని అందించినటువంటి మహానుభావుడు అని అంటారు మరికొందరు. కాబట్టి ఇలా వాళ్ళందరూ అనుకుంటూ ఉంటే, ఇలా రకరకాలైనటువంటి మాటలతో స్తుతిస్తూ ఉంటే తనని మురిసిపోయి ఆనందిస్తాడు ఆ మహానుభావుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు. అందుచేతనే రమణం మధురం, భగవంతుని యొక్క దివ్యమైనటువంటి రమణత్వం అంటారు దాన్ని. ఆ రమణత్వం చాలా గొప్పది. తన గుణమై దానికి అనుగుణమైనటువంటి శక్తి ఉన్నదే, అది కూడా కావాలి స్వామిలో. ఆ స్వామి అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులతో పరమప్రేమతో సేవించేటువంటి వారికి ఆత్మారామ ఆనంద పరుభు అనుభూతిని కలిగిస్తాడు.
భక్తి ఉండాలి. సర్వేశుడగు శౌరి కింకరు సేయు ధనమున్నదే భక్తి ధనముగాక. తపముల చేత వ్రతముల చేత కూడా సాధింపలేనటువంటి పరమాత్మను పొందలేనటువంటి వ్యక్తులు కేవలం భక్తి ద్వారా కేవలం భక్తి ద్వారా పొందుతారు. ఎన్ని ఏమి తపంబులు చేసినను, ఎన్ని జపములు ఆచరించినను, ఎన్ని యాగక్రియలు చేసినప్పటికీ కూడా ఆ పరమాత్మ భక్తికి లొంగినంతగా మిగతా వాళ్లకు లొంగడు. ఈ విషయం Bhagavatham చెబుతుంది. భక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. భక్తి ప్రపత్తులతో పరమ ప్రేమతో సేవించేటువంటి వారికి ఆత్మ ఆనందాన్ని కలిగిస్తాడు మహానుభావుడు. అదే ఆ కలిగించేటువంటి ఆత్మరామానంద అనుభూతి ఉన్నదే ఆనందం, దానిని రమణీయం అంటారు. అది అందమంటే. అందమంటే ఏమిటి అంటే నల్లగా ఉండటం ఎర్రగా ఉండటం కాదు అందం అంటే. ఆ భగవంతుని యందు మనస్సు లగ్నం చేసి ఆనందించేటువంటి ఏ గుణమైతే ఉన్నాడో, ఇప్పుడు ధ్రువుడున్నాడు, ధ్రువుడు రమణి రమణీయత్వం కలిగినవాడు. ఆయన రమణీయుడు, విష్ణుమూర్తి రమణీయుడు. ఆ ఆనంద అనుభూతులు చెందగలగాలి. రమణం మధురం. కృష్ణుడు ఇచ్చేటువంటి రమణత్వం అంటే ఆ ఆనందం అది శాశ్వతమైనది. మనం సంపాదించేటువంటి ధనం అనిత్యమైనటువంటిది. మనం అనుభవించేటువంటి భోగాలన్నీ అనిత్యమైనవి. దేనికని? మర్రులు గొల్లిపే సిరులు మేను నిలువబోవే మనసా. మర్రులు గొల్లిపే సిరులు మేను నిలువబోవే మనసా. స్థిరము కానివి ఇహ భోగములు, స్థిరముగానివి ఇహ భోగములు పరము మరువకే మనసా. ఇలా అనుకోవటమే రమణీయత్వం. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా. ఆదిదేవుని యొక్క దివ్య పాదసేవ సంసార సాగరమును తరింపచేసేది. ఇలా భావించడమే రమణత్వం అంటే. పునర్జన్మరహితం. కృష్ణుడు ఇచ్చేటువంటి రమణత్వం అది శాశ్వతమైనది. అంతేకాదు, ఆ మహానుభావుడు ఇచ్చేది ఇక పునర్జన్మ లేనటువంటిది. అందుకే శ్రీకృష్ణుని రమణత్వం జీవులకు అత్యంత ప్రియమైనటువంటిది. ఇక జీవి ఏ జీవి కూడా ఇక పుట్టవలసినటువంటి అవసరం లేనటువంటి స్థితిని కలిగిస్తాడు శ్రీకృష్ణ భగవానుడు.
అదే కదా మానవుడికి కావలసింది. మళ్లీ పుట్టడం, మళ్లీ మరణించడమేలా? నిరంతరమై ఆ స్వామివారి యొక్క నారాయణుని యొక్క దివ్యచరణ సన్నిధిలో ఆత్మవత్ సర్వభూతాని ఆనంద అనుభూతులు చెందటమే ఈ జీవి యొక్క ప్రభ లక్ష్యం. ఇక మరొక విశేషం ఏమిటి అంటే వమితం మధురం. వమితము అంటే సహజంగా వాంతి అని అర్థం. మనం అనుకునేటువంటి వాంతులు కాదు. దానికి అర్థం ఏమిటి అంటే సహజంగా లోకంలో వమితం అంటే వాంతి అని అర్థం అన్నమాట. అది పైకి అర్థం. పరమాత్మ సర్వజీవుల స్వరూపాలను తానే అయి ఉన్నాడు ఆయన. మొన్న చెప్పుకున్నాం కదా, పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ప్రతిబింబంలో మన అద్దాన్ని మనం చూసుకొని మనమే కదా అక్కడుంది. అలాగే ఈ ప్రకృతి ఒక అద్దమైతే అది ప్రతిబింబములు అయితే పరమాత్మ బింబం. ఆవు దూడ ఆవు పొదువు నుండి పాలు తాగుతుంది, ఆ పాలే మనం పిండి స్వీకరిస్తాం. చూశారా? కాబట్టి అది ఎంగిలే, వాంతి ఒక ఎంగిలే. ఆయన ఆయన ఉన్నట్లు ఆయనలో నుంచి వచ్చిందే కదా మనం, మనం కూడా ఒక ఎంగిలే. ఎంగిలెంగిలి అని ఏతాము చేసేవు లోకమంతెవరెంగిలి ఓ రమణ, లోకమంతెవరెంగిలి. ఎంగిలెంగిలి అని ఏతాము చేసేవు లోకమంతెవరెంగిలి ఓ రమణ, లోకమంతెవరెంగిలి. అరటి ఆకులో నేను భోంచేద్దామని పోతే, అరటి ఆకులో నేను భోంచేద్దామని పోతే ఈగా ముట్టిన ఎంగిలి ఓ రమణ, ఈగా ముట్టిన ఎంగిలి. ఏ తల్లి పాలను నేను తాగుదామని పోతే, తల్లి పాలను నేను తాగుదామని పోతే అమ్మా ముట్టిన ఎంగిలి, అన్నా ముట్టిన ఎంగిలి. ఇంగిలి. తల్లి పాలను నేను తాగుదామని పోతే అన్నా ముట్టిన ఎంగిలి ఓ రమణ, అన్నా ముట్టిన ఎంగిలి ఎంగిలెంగిలి అని ఎదాము చేసేవు లోకామంతవరెంగిలి. కాబట్టి ఆ దూడ నోటి నుండి వచ్చినట్లుగా శ్రీకృష్ణ పరమాత్మకు మనం నైవేద్యం పెట్టి ఆయన భుక్తశేషాన్ని భక్తితో స్వీకరిస్తాం. ఆయన తిన్నాడు అని భావించి ఆ తినినటువంటి మిగిలిన వదిలినటువంటి ఆ భాగాన్ని మనం తింటాం. ఇది ఏ ప్రసాదం, ఇది స్వామి యొక్క ఎంగిలే. ఒక విధంగా ఇది వమనము లాంటిదే. కాబట్టి మన శరీరం వెలుపల లోపల సర్వం సర్వకాలాల్లో అమృత మధుర పూర్ణమై ఉంటుంది. కనుక శ్రీకృష్ణుని యొక్క నోటి నుండి వెలువడినటువంటి శబ్దమే కాదు, ఏ పదార్థమైనా అమృతమే. ఆయనను చూస్తూ తినాలి, ఆయన ఎంగిలి తినాలి అని గోపాలురు పచ్చిక బీళ్లలో ఆవులను తోలి శ్రీకృష్ణ భగవానుని మధ్యలో కూర్చోబెట్టుకుంటారు. జలజాంతస్థిత కర్ణికందిదిగిరాగూర్చుండి రేకుల చందంబునా. ఒక పద్మములో దుద్దు ఎలా ఉంటుందో అలా మధ్యలో ఉంటే ఆ చుట్టూతా గనక పద్మానికి రేకులు ఉన్నట్లుగా అందరూ కూర్చొని మాటలు చెప్పుకుంటూ శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నటువంటి ఆ పెరుగుతో ఉన్న ఆవకాయతో మాగాయ పచ్చళ్ళుంటావే, ఆ చద్దన్నంలో మాగాయ పచ్చళ్ళు పెరుగుతో కలిపి తింటుంటే లొట్టలేస్తూ దానిని కూడా లాక్కొని తినేవాడట. శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నటువంటి ఎంగిలి చేసినటువంటి పదార్థాన్ని గోపాలురందరూ పంచుకుంటూ ఉండేవాళ్ళు. ఇదొక ఆనందం. కాబట్టి మన మనం కూడా చూడండి, అమ్మ తింటున్నప్పుడు మనం చిన్నప్పుడు అమ్మ భుజం మీద నుంచి వాళ్తే ఆ అమ్మ మెత్తగా ఆ అమ్మ తింటుంది. ఆ తినినటువంటి ఆ చేత్తోనే మనకు కూడా ఆ ముద్ద పెడితే ఆ ముద్ద ఎంత బాగుంటుంది. అమ్మ పెట్టినటువంటి ముద్ద అందం వేరు, మామూలుగా మనం తింటాం వేరు. అమ్మ తింటూ ఉన్నప్పుడు ఆ తింటూ ఉన్నటువంటి అమ్మతో ఎంగిలితో ఉన్నటువంటి ఆ అన్నపు ముద్ద అత్యంత రుచిగా ఉంటుంది. కాబట్టి మనం ఆ అనుభూతికి వెళ్ళాలి. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి, అందుచేతనే ఏ పదార్థమైనా అమృతమే. త్యాగరాజస్వామివారు రోజు శ్రీ రామ పంచాయతనాన్ని పూజ చేసేవారు. రామ పంచాయతనాన్ని పూజ చేసేవాడు ఆయన. రాత్రి ఏకాంత సేవ జరిపి ఆ పాత్రలో ఒక పాలు తాంబూలం పెట్టి నిద్రించేవాడు. ఏకాంత సేవా శ్రీకాంత దేవా, ఏకాంత సేవా శ్రీకాంతదేవా. విన్నపాలు స్వామి. ఆరగింపుము పాలు ఆనందమురి పాలు అలరించు రూపాలు ఆలకించు విన్నపాలు. ఆరగింపుము పాలు ఆనందమురి పాలు అలరించు రూపాలు ఆలకించు విన్నపాలు. హే కాంత సేవా శ్రీకాంత దేవా. కొద్దిగా పాలుంటాయి, తాంబూలం నవిలి వదిలినటువంటి ఉండ ఉంటుంది. తెల్లవారు చూచేటప్పటికీ అన్ని పాలల్లో కాసినే ఉంటాయి పాలు. ఆయన తాంబూలము స్వీకరించారంటానికి కొంచెమే ఉంటుంది తాంబూలం, నమిలి వదిలినటువంటి ఉండ ఉంటుంది. త్యాగయ్య భోజనానంతరం ఆ తాంబూలాన్ని రాముడిచ్చినటువంటి అమృత ప్రసాదంగా స్వీకరిస్తాడాయన. ఆనందం కలిగేది. భక్తాగ్రగణ్యుడైనటువంటి మహాత్ములు భగవంతుని యొక్క వమితం అంటే వదిలినటువంటి, తిన్నగా వదిలినటువంటి పదార్థం ఉన్నదే అది మధురాతి మధురముగా ఉంటుంది. అన్నమాచార్యుల వారు ఆకలిగా ఉన్నప్పుడు అలివేల్ మంగమ్మ వచ్చి పద్మావతీదేవి మెట్ల పర్వతం మీద నుంచి వెళుతుంటే ఆకలిగా ఉంటే ఆ లడ్డూని సొగం కొరికి అలా ఇస్తుంది. అది చాలా రుచిగా ఉంటుంది అన్నమాచార్యుల వారికి. భగవంతుడు ఆయన భుజించగా మిగిలినటువంటి ఆ ప్రసాదం ఉన్నదే అది చాలా అత్యద్భుతం. ఆ వమిత మాధుర్యాన్ని గోప బాలురు గోపికలు పూర్తిగా ఆస్వాదించారు ఆనాడు. వాళ్ళ యొక్క జన్మలు ధన్యమైనవి. ఆ ఆనందం కృష్ణావతారంలోని విశిష్టతలు ప్రత్యేకించి చెప్ప ప్రత్యేకంగా వర్ణింపబడుతుంది. మనం కృష్ణుని యొక్క కథ ముందు చెప్పబోతున్నాం. ఆ దివ్య పునీత సుందర మహోన్నతమైనటువంటి విశేషములలో పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి ఆనంద అనుభూతులను మనము చక్కగా తెలుసుకొని ఆనందించి పులకితులవుతూ ఉంటాం. కాబట్టి ఆ మహానుభావుడైనటువంటి ఆ ప్రసాదమున్నదే చాలా ఆనందం. పరమాత్మ వదలినటువంటి, పరమాత్మ భుజించగా మిగిలినటువంటి పదార్థం అన్నమాట అది. ఆనందంతో త్యాగరాజస్వామి వారు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, త్యాగరాజస్వామి వారు కూడా ఆ తీర్థప్రసా ఆ భగవంతుడు స్వీకరించిన దాన్ని తినేవాడైన.
రాత్రిపూట వచ్చి ఆ మహానుభావుడు కొంచెం వదిలిపెట్టి వెళ్ళేవాడు. అలాగే వెంకటేశ్వర స్వామివారు కూడా దేవతలు వచ్చి ఆ ప్రసాదాన్ని ఇచ్చేళతారు. ప్రసాదాన్ని కుండలోనే ప్రసాదం నివేద పెడతారు స్వామికి. ఆ కుండలో ఉన్నటువంటి దాన్ని అందరూ తలుపులు మూసేస్తే భగవంతుడు తిని మిగిలినటువంటిది ఉంటుంది. దానిని మిగిలినటువంటి పదార్థాల్లో కలిపి మనందరకు ప్రసాదంగా ఇస్తారు. అందుచేతనే తిరుపతి లడ్డు అంత ప్రసాదం ఈ ప్రపంచంలో ఈ భూమి మీద అంత తీయగా ఎక్కడా ఉండదు. ఎందరెందరో ప్రయత్నించారు లడ్డూలు చేసేటువంటి పెద్ద పెద్ద తీపి పదార్థాలకు సంబంధించినటువంటి దుకాణాలు ఉంటాయి, ఫ్యాక్టరీలు ఉంటాయి, పెద్ద పెద్ద లడ్డూలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, రకరకాల తీయని పదార్థాలను తయారు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ తిరుపతి లడ్డూలాగా, ఆ తిరుపతి ప్రసాదంలాగా ఉండనే ఉండదు. దేనికని ఆ ప్రత్యేకత? అన్ని పాళ్ళు సమానంగానే ఉంటాయి, కానీ రుచి అంత ఉండదు. దేనికని దేనికని ఆ రుచి ఎక్కువగా ఉన్నది అంటే వెంకటరమణుని యొక్క దివ్యమైనటువంటి అనుభూతి. ఆయననే వమితం మధురం. అందుచేతనే ఆలయాలలో ప్రసాదమును స్వీకరించాలి. భగవంతుడు భుజించగా, భగవంతుడు స్వీకరించగా వదిలినటువంటి ఆ దివ్యమైనటువంటి ప్రసాదం మనకు సుఖాన్ని, ఆనందాన్ని, రుచిని కలిగిస్తాయి. ఆత్మ ఆనంద అనుభూతుల్ని చెందిస్తుంది. అది చాలా అత్యంత మధురాతి మధురంగా ఉంటుంది, ఆనందిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ దివ్య మహోన్నతమైనటువంటి విశేషం శరీరము లోపల వెలుపల సర్వకాలము మహానుభావుని యొక్క అమృతమైనటువంటి తత్వమే నిబిడీకృతమై ఉంటుంది. ఇంకొక విశేషం ఏమిటి అంటే శమితం మధురం, శమితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. శమితం మధురం, శమితము అంటే శాంతం, నాశనమును చేయబడింది లేదా చల్లార్చబడింది. శమితము అంటే మూడు అర్థాలుగా రకరకాలు చెప్తారు. ఒకటి శాంతం పొందటం ఒక అర్థం, నాశనము చేయబడటం ఒక అర్థం, చల్లార్చబడటం ఒక అర్థం. బాల్య క్రీడలు, బాలకృష్ణుడు ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి గోపలను, గోవులను రక్షించాడు. ఆయన గోవులను కాపాడాడు. కాళీయ మర్దనంలో ఒక గోవును మింగుతూ ఉండి జలకాలుష్యమును కలిగినటువంటి కాళీయుని పడగల మీద యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, యమునా వీచి మృదంగ వాద్యములు మ్రోయన్, తీరగౌపౌఘహర్ష మనోజ్ఞధ్వనితంబుగేయముగ చంచత్కాళియ వ్యాళ భోగ మహారంగ తలంబునన్ పటుగతిన్ కంజాక్షు నిర్మర్దనాట్యము హృద్యాద్భుత భీమమై పరగ దివ్యశ్రేణి చూచందివిన్. ద్వైత భ్రాంతి నివృత్తి బొందగ అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనములన్ పోద్రోచు సిద్ధాత్మున్ అట్లా తండెమ్మై ఆత్మతత్వవిదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిం వందగ నీల్గి బిట్టునెగసెన్ తోయౌఘ మధ్యంబునన్. బాలకృష్ణుడు అంతేకాదు, గోవర్ధనగిరిని అవలీలగా పైకి ఎత్తి విపరీతమైనటువంటి ఇంద్రుడికి కోపం వచ్చి గోవర్ధనగిరి పూజిస్తున్నారని పుష్కలావర్తక మేఘములను కురిపించుతుంటే ఆ వ్రేపల్లంతా వణికిపోతూ ఉంటే, అన్నీ కొట్టుకుపోతుంటే, గోవులన్నీ అంబా అంబా అని అరుచూ చెల్లా చెదురవుతుంటే, ఓ బాలకులారా, ఓ గోపాలకులారా రండి. బాలుడితడు బాలుడితడని శైలం చాలా బరువని, బాలుండీతడు కొండ దొడ్డది. కొండేమో చాలా పెద్దదిగా ఉన్నది, శ్రీకృష్ణుడేమో చిన్నవాడుగా ఉన్నాడు. ఈ వేలును పెట్టాడు, ఈ వేలు కింద పడిపోయి మనమంతా అతుక్కుపోతామేమో పర్వతం అని భయపడద్దు, రాండి రాండి అని చెప్పి ఆ వాళ్ళని రక్షించినటువంటి విధానమున్నదే, శమితం శాంతిని పొందించినటువంటి విధానమున్నదే, అది మధురాతి మధురమై. అందుచేతనే గోవర్ధన గిరిధారి అని పరమాత్మను పిలుస్తారు. అట్టి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి లీలలు చక్కగా రేపు కూడా విని మీరందరూ తరించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.